ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తమోగుణం, రజోగుణం మరియు సాత్విక గుణం గురించి తెలుసుకుందాం మాస్టర్స్. తమోగుణం అంటే మనలో ఉన్న నిర్లక్ష్యం, బద్ధకం, అన్నీ నాకే చెందాలి, అన్నీ నాకే కావాలి అనే గుణం కలిగిన వారు తమోగుణం లక్షణాలకి చెందినవారు. ఇక రజోగుణంకి చెందినవారు మనలో అణచలేని కోరికలన్నీ ఉంటాయి. అన్నీ కూడా నాకే తెలుసు, నేనే అన్నింటికన్నా ముందు ఉన్నాను, నాకంటే ఎవరు కూడా గొప్ప కాదు, నాకే అన్నీ తెలుసు అనే భావన కలిగి ఉన్నవారు. నిజానికి వారు ఏ స్థితిలో ఉన్నారో వారికే తెలియదు. అందరికంటే నేనే ఎక్కువ అనుకుని నిజానికి వారి ఆత్మ ఏ స్థితిలో ఉందో వారికే అర్థం కాదు. వీరు రజోగుణంకి సంబంధించిన వారు. ఇక సాత్విక గుణం అందరితో సహజతత్వంతో ఉండడం, సహజమైన ప్రేమ, అందరితో యాక్సెప్టెన్సీతో ఉండడం, అందరినీ ప్రేమించడం, యూనివర్సల్ లవ్. ప్రతి జీవిని ప్రేమిస్తారు, ప్రతి వారిని ప్రేమిస్తారు. మనల్ని మనకే కాకుండా అందరితో కూడా ఒక ఆత్మ సంబంధం కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆత్మ ఉందని గ్రహిస్తారు. వీరు సాత్విక గుణంకి సంబంధించిన, ముఖ్యంగా శాకాహారం, ధ్యానం చేసేవారు ఈ సాత్విక లక్షణములు కలిగి ఉంటారు. ఓం శ్రీ గురుభ్యో నమః. Thank you, thank you, thank you master.